పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. బోరున విలపిస్తున్న vmrda. అలనాటి ఊడా నుంచి ఈనాటి vmrda దాకా చాలా తేడా. ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు దోచుకుంటూ దాచుకుంటూ ఉన్నతాధికారులు పెద్దలు కూడా ఎవరికి వారే యమునా తీరం. వ్యక్తులకు ప్రాధాన్యత, వ్యవస్థ నిర్వీర్యంగా భ్రష్టు పట్టించిన ఆ దొంగలపై వరుస కథనాలు. సమాజంలో ఎవరికైనా విలువివ్వచ్చు, కానీ అవినీతి చేసేవాడికి అసలు విలువివ్వాల్సిన అవసరం లేదని AKSHARA SHILPAM theory. ఒక వ్యవస్థలో వ్యక్తులకు ప్రాధాన్యత ఖచ్చితంగా ఉండకూడదు. అలా కాకుండా వ్యక్తులకే ప్రాధాన్యత ఎక్కువైపోయి ఆ వ్యవస్థని భ్రష్టు పట్టిస్తుంటే మాత్రం చూస్తూ ఊరుకోవడం పత్రికా ధర్మం కాదు. అందుకే మా వంతుగా మేము వరుస కథనాలకు ప్రిపేర్ అయ్యాం. ప్రస్తుతం vmrdaలో చాలా అక్రమాలు జరుగుతున్నాయి. ఈ విషయం మీద ఎంతమంది ఎన్ని రకాలుగా కథనాలు రాస్తున్నా vmrda మాత్రం మారుతున్నట్లు కనిపించలేదు. అలనాటి ఊడా నుంచి ఈనాటి vmrda దాకా ప్రస్థానం చూస్తే అంత దిగజారుడే కనబడుతుంది. పరిధి పెరిగింది కానీ vmrda ప్రతిష్ట మాత్రం ఎంత మాత్రం పెరగలేదు. రోజు రోజుకు vmrda ప్రతిష్ట దిగజారిపోతుందని, అధికారంలోకి ఎవరు వచ్చినా ఇక్కడ సీట్లో ఏ ఉన్నతాధికారి వచ్చినా అక్కడ పరిస్థితి మాత్రం మారడం లేదు. విశాఖ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ సింపుల్గా vmrda అంటారు. ఇప్పుడు ఈ vmrda క్షోభకు గురవుతుందట. అదేంటి అంత పెద్ద వ్యవస్థకు అంత బాధ ఎందుకు వచ్చిందనేగా మీ ఆలోచన? అవును, మొత్తం vmrda పతనం అవుతుందట. ముఖ్యంగా ఇక్కడ అన్ని వ్యవస్థలలో పతనం అయిపోతున్నాయి. అకౌంట్స్ దగ్గర నుంచి ఇంజనీరింగ్ వరకు, అటవీ శాఖ నుంచి ప్లానింగ్ వరకు అన్ని సెక్షన్లోనూ అవినీతి రాజ్యం వెళుతుంది. ఏ సెక్షన్ చూసినా అన్ని సెక్షన్లలో ఎంతో కొంత అవినీతి కనిపిస్తూనే ఉంది. ఆ కొంత అవినీతి కూడా కోట్ల రూపాయల్లోనే ఉందట. ముఖ్యంగా vmrdaలో ఏ ఫైల్ మూవ్ అవ్వాలన్నా ప్రతిదానికి ఒక రేటు ఉంటుందని అక్కడ జనాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఇలాంటి విషయాల్లో నిర్ణయాలు తీసుకోవాల్సిన పెద్దలు, వయసులో చిన్నవాళ్ళైనా హోదా అధికారంలో పెద్దలే కదా, వారికి వారి వారి సొంత ఈగోలకు వెళ్ళిపోవడంతో వ్యవస్థ మొత్తం భ్రష్టు పట్టిపోతుందట. ఇక ఉదాహరణగా చెప్పాలంటే కమిషనర్కి చైర్మన్కి అస్సలు పడడం లేదని టాక్ ఉంది. వారిద్దరికి ఎవరికి వారు యమునా తీరేచందంగా ఉంటున్నారు అని కూడా టాక్ ఉంది. ఇది ఎంతవరకు నిజం అనేది వారి వ్యవహార శైలి, అలాగే వారు vmrda అమలు చేస్తున్న పనులు, అలాగే vmrda కార్యక్రమాల పర్యవేక్షణలో అనుసరిస్తున్న తీరు బట్టి చెప్పొచ్చు. ఇక vmrda మొత్తం వ్యవస్థ ఈ ఇద్దరి మీదే ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. అంత పెద్ద చైర్లో ఉన్న చైర్మన్లు, అలాగే బాధ్యత గల కుర్చీలో ఉన్న కమిషనర్, ఇద్దరు ఎవరికి వారు యమునా తీరేలా ఉంటే ఇక విఎంఆర్డీఏని ఎవరు బాగు చేస్తారు? అందులోనూ ఆ ఇద్దరు కూడా యంగ్స్టర్స్, కుర్రాళ్లే. అలాగే ఈ యువకులు ఉత్సాహవంతులు. ఇంత మంచి యువకులకు పెట్టుకుని విఎంఆర్డీఏలో ఎన్నో మంచి పనులు జరగాల్సి ఉంది. కానీ ఇప్పుడు vmrda కన్నీరు కారుస్తుంది అన్నది AKSHARA SHILPAM పరిశీలనకు వచ్చింది. అలాగే vmrda చాలా మందికి తెలిసిన అంశమే. vmrda మొత్తం 273 సిబ్బంది ఉండగా ఈ vmrda ఉద్యోగులు 147, డిప్యుటేషన్పై ఉన్నవారు 29 ఉండగా అవుట్సోర్స్ వారు 97 ఉన్నారు. ఇక సేవలు అందించి రిటైర్ అయిపోయి పెన్షన్ తీసుకుంటున్న వారు 274 మంది ఉన్నారు. 547 మందిని నెత్తి పెట్టుకుని నడుస్తున్న ఈ వ్యవస్థకి కన్నీటి చుక్కలు ఎందుకన్న ప్రశ్న AKSHARA SHILPAM అక్షర రూపంలో ప్రశ్నిస్తున్నాయి. విఎంఆర్డీలో మొత్తం established accounts, estate, forest, engineering, planning వింగ్లు ఉన్నాయి. సంబంధిత వింగుల హెడ్స్ ఏం చేస్తున్నారు? 9వ ఫ్లోర్లో కూర్చున్న కమిషనర్ ఏం చూస్తున్నట్లు, చైర్మన్ ఏం చేస్తున్నట్లు, అసలు విఎంఆర్డీలో ఏం చేయాలి? ఇవన్నీ తర్వాత కథనాల్లో వరుసగా ప్రశ్నల రూపంలోనూ వస్తాయి. అలాగే అవినీతి విషయంలో ఎవిడెన్స్తో సహా చక్కగా కథనాలు ప్రచురితమవుతున్నాయి. దీనికోసం వెయిట్ చేయొచ్చు. అయితే ఇంతకన్నా ముఖ్యంగా ఇంతమంది కాపాడాల్సిన అధికారులు విఎంఆర్డీఏకు కన్నీరు ఎందువల్ల తెప్పిస్తున్నారు? అసలు విఎంఆర్డీఏలో ఏం జరుగుతుందో వింగ్ వైజ్గా, అవినీతి వైజ్గా, అలాగే చక్కగా అధికారుల వైజ్గా కథనాలు వరుసగా వచ్చేస్తాయి. ఇక రెడీగా ఉండండి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.